వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తుందని కలెక్టర్ తమీం అన్సారీ అన్నారు. రానున్న మెగా డిఎస్సి కోసం జిల్లాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన వారికి బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఏర్పాటు చేసిన ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఒంగోలులోని బీసీ స్టడీ సర్కిల్లో కలెక్టర్ ప్రారంభించారు.
మెటీరియల్ చాలా ఉంటుంది అక్కడ. మెటీరియల్ అంటే తీసుకోవచ్చు, చాలా ఉంది. ఒక్కరోజు ఏదో వారికి ఒక
మళ్ళీ డైవర్ట్ అయినారు, పాలిటిక్స్కి వచ్చేసారు.
తీసుకోకుండా పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే దానికి పోస్ట్ పోన్ లేవు. ఆ స్టూడెంట్.
జిల్లాలోని వెనుకబడిన వర్గాలకు చెందిన రెండు వందల ఇరవై మందికి శిక్షణ ఇవ్వడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని కలెక్టర్ అన్నారు. జిల్లా నుంచి రెండు వందల ముప్పై ఐదు మంది శిక్షణ కోసం దరఖాస్తులు చేసుకున్నారని, అందరికీ శిక్షణ కోసం అవకాశం కల్పిస్తున్నామని అన్నారు. వీరికి రెండు నెలల పాటు శిక్షణతో పాటు స్టైఫండ్, స్టడీ మెటీరియల్ కోసం వెయ్యి రూపాయల నగదు అందజేస్తారని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ నిరుద్యోగులు ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అన్నారు. శిక్షణకు ఎంపికైన నిరుద్యోగ మహిళ సుభాషిణి మాట్లాడుతూ తన వంటి ఆర్థికంగా వెనుకబడిన వారికి ఈ శిక్షణ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఎంత మంచి అవకాశం కల్పించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. సో ఈరోజు మనకు ఏపీబీసీ స్టడీ సర్కిల్లో mega D S C twenty twenty four కోసం ఇక్కడ B C, S C, S T, E B C candidates కోసం ఫ్రీ కోచింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మన డిస్ట్రిక్ట్ టూ ట్వంటీ సీట్స్ ఇవ్వడం జరిగింది. దానికి ఇప్పటిదాకా టూ థర్టీ ఫైవ్ అప్లికేషన్స్ వచ్చి ఉన్నాయి. సో వచ్చిన అందరికీ కూడా మనం ఇక్కడ ఫ్రీ కోచింగ్ అనేది ఈరోజు స్టార్ట్ చేయడం ఆ, జరుగుతున్నది. సో దానికి మంచి ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసి వారికి కోచింగ్ ఇవ్వడానికి వారు కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఇక్కడ ఉన్న క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు కూడా టూ మంత్స్ ఫ్రీ కోచింగ్ ఇది. టూ మంత్స్ కూడా three thousand per month, thousand five hundred stipend. So three thousand stipend, thousand వారి స్టడీ మెటీరియల్స్ కోసం సో గవర్నమెంట్ నుంచి ఇవ్వడం ఆ, జరుగుతున్నది. సో అందరూ కూడా ఇక్కడ ఉన్న క్యాండిడేట్స్ కూడా చాలా మోటివేటెడ్గా ఉన్నారు. సో వారు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం వారు మరి గౌరవ సీఎం గారు యువత కూడా రాణించాలని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఏదైతే ఐదు లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారో, ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు మరి మెగా డిఎస్సి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తూ, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి కూడా స్కాలర్షిప్ని, స్టైఫండ్ని ఇస్తూ మరి వాళ్ళకి కోచింగ్ ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని అందరూ కూడా సక్సెస్ రేట్లో ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమ నమస్కారాలు. నా పేరు సుభాష్ని, మాది ఒంగోలు. నాది ఎంఎస్సి బిఎడ్ మ్యాథ్స్ అయిపోయిందండి. టూ థౌజండ్ నైన్ డిఎస్సిలో.